పితృదోష నివారణ అనేది నిజమా అబద్ధమా? దోష నివారణ చేసుకోకపోతే నష్టం జరుగుతుందంటారా?
ఒకటండి, 100% పితృదోష నివారణ ఎవరికైనా ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా కాదు, కొంతమందికి ఉంటుంది. అంటే పితృలు అంటే ఎవరు? మన చనిపోయిన వాళ్ళు, మన చనిపోయిన వాళ్ళు పితృలు అంటారు. అంటే తాతలు, ముత్తాతలు.
ఓకే.
ఇప్పుడు మనకు మన పాతకాలం నుంచి ఇంటికి ఒక కొడుకైనా ఉండాలి అంటారు.
అవును.
ఆ ఇల్లు ఎప్పుడు చెడిపోదని చెప్తారు. అది మన శాస్త్రంలో ఉంది. ఆడపిల్ల ఉన్నా లేకపోయినా కూడా ఇంటికి ఒక వరుడు కుమారుడు ఉంటే మనకు ఇంటికి వంశం నిలబడుతుంది, అంటే వంశాభివృద్ధి పెరుగుతుంది అని మన పురాణాల నుంచి వస్తున్నమాట వాస్తవం.
ఓకే.
అంటే ఆ వంశం నిలబడాలంటే పితృదోషాలు. ఇప్పుడు మన నాన్నగారు చనిపోయారు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు అంటే మనం ఎందుకంటే పిండ ప్రదానం చేయాలంటారు. అంటే ఇప్పుడు ఒక్కొక్క ఇళ్ళల్లో ఒక్కొక్కలాగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు బ్రాహ్మణుల్లో అది పెట్టమంటారు. ఇప్పుడు మామూలు చిన్న ఇల్లు అనుకోండి, వాళ్ళకు ఏదైతే ఇష్టమో అది వండి పెడుతూ ఉంటారు.
ఓకే.
అవునా కదా? అది ఆ విధంగా అంటే ఆ పితృదోషం అనేది అంటే రాహుని చూసి మనం చెప్పగలుగుతాము, ఈయనకి పితృదోషాలు అంటే రాహు మంచి స్థానంలో లేకపోయినా అంటే మనకు పితృకు సంబంధించిన మనకు ఆ చార్ట్ చూస్తేనే పితృదోషం ఉంది ఈ అబ్బాయికి, కాబట్టి ఈయన పెళ్లి కావట్లేదు, లేకపోతే ఈయన అనుకున్న పనులు ముందు నడవట్లేదు, ఈయన అనుకున్నది ఏదైనా జరగట్లేదు అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతి అమావాస్యకి అమావాస్యకండి, అంటే పితృదోషం ఉన్న వాళ్ళే చేయాలా అంటే పితృదోషం ఉన్నా లేకపోయినా కూడా మీ పెద్దలు ఎవరు చనిపోయినా కూడా వాళ్ళ పేర్లు చెప్పుకొని తర్పణం అర్పించుకోవాలి. అంటే ఇట్లా మామూలుగా మనం ఏంటంటే నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు పెట్టుకేసుకొని వాళ్ళ పేర్లు చెప్పుకొని అమావాస్య రోజు మామూలుగా వదిలేయాలి. అంటే అప్పుడు అందరూ అంటే నదుల్లో పోయి వేయాలని మన పురాణాల్లో ఉంది. కానీ ఇప్పుడు అన్ని అందుబాటులో లేవు.
అవును.
నదులకు వెళ్ళాలంటే కనీసం ఒక 50 కిలోమీటర్లు వెళ్ళాలి, ఒక రోజు అంతా పెట్టుకోవాలి. ఇప్పుడున్న పిల్లలు ఎవరంటే ఎవరు కూడా అంత టైం కూడా కేటాయించట్లేదు.
అవును.
అలాంటి వాళ్ళు ఏంటంటే మామూలుగా మన ఇంటి దగ్గరలో ఏదైనా పెద్ద బేషన్ లాంటిది పెట్టుకొని, సో మా తాత పేరు ఇది, మా నాయనమ్మ గారి పేరు ఇది, మా నాన్నగారి పేరు ఇది, మా అమ్మగారి పేరు ఇది, ఇంత వాళ్ళ నాన్నగారి పేరు ఇది, మా ముత్తాత గారి పేరు ఇది, లేదా ఇంకా ఎవరైనా అంటే పితృదోషాలు మన తాత మన ఇటు తరపు నుంచే చూసుకోవాలని లేదు, ఇటువైపు తరపు నుంచి ఎవరు పెట్టేవాళ్ళు లేకపోయినా కూడా ఇటువైపు నుంచి పెట్టినా కూడా మంచి ఫలితాలు ఉంటుంది.
ఓకే.
అలాగే ఇప్పుడు మళ్ళీ రేపు అది వస్తుంది కదండి, దసరా ముందు వస్తాయి మనకు పితృ వస్తుంటాయి కదా అవి. అవి వచ్చినప్పుడు వాళ్ళు ఏ రోజైతే చనిపోయారో అంటే ఆ తిథి ఉంటుంది, ఆ తిథి రోజు తర్పణం ఇచ్చేసేయాలి. అంటే చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు పంతులు, వాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు. ఇంకా ఆటికంటే కూడా మీకు దగ్గరలో నదీ ప్రవాహంలో మీరు ఇంతవరకు వెళ్ళలేదనుకోండి, ఇప్పుడు వెళ్ళండి. ఇప్పుడు మీరు ఏంటంటే అమావాస్య రోజు అని ఇట్లా అలా ఆ టైంలో వెళ్ళి మీరు మీ తాతల ముత్తాతల అందరి పేర్లు మీరు ఇచ్చేసండి.
అందరి పేరు మీద పిండ ప్రదానం చేసిండు. ఆ పితృదోషం అనేది మనకు ఒక ఆయుష్ లాంటిది. అంటే పితృదేవతలు ఏంటంటే మన ఆయుష్ని పెంచుతుంటారు.
ఓకే.
బాగా ఒక హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు అనుకోండి, ఒక బాగా పితృదోషం ఉంటేనే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆయనకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆ మనిషి ఫ్రీగా తిరుగుతుండ అనుకోండి, ఆయన ఖచ్చితంగా పితృద్రపణాలు ఇస్తూ వాళ్ళని దలుచుకుంటూ వాళ్ళకి ఏదో ఒకటి పెడుతున్నాడు అని అర్థం. అంటే వాళ్ళ మీ ఓపికను బట్టి, మీ వీలుని బట్టి, మీరు చేసే పనులను బట్టి, మీ ఫొటోస్ పెట్టుకొని మామూలుగా వాళ్ళ ఫోటోలు అన్ని పెట్టుకొని వాళ్ళకి ఏమేం కావాలో వండి పెట్టినా కూడా మీ వీలుని బట్టి పెట్టినా కూడా పితృదోషాలన్నీ పోతాయి. వాళ్ళ వాళ్ళ పేర్లు తలుచుకుని అమావాస్యకు అమావాస్య రోజు కొంచెం నువ్వులు దర్పణం అంటే దర్పణంగా ఇట్లా ఇస్తున్నా కూడా మీకు ఆ పితృదోషాలన్నీ పోతాయి. పెద్దవాటి కోసం గుళ్ళు తిరగాల్సిన అవసరం లేదు. ఆ దోషాలు ఈ దోషాలను పరిహారం చేయించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు ఎక్కడైనా సరే మీరు ఏదన్నా ప్రవహించే నదిలో వెళ్తే ఆటోమేటిక్గా అక్కడ పురోహితులు ఉంటారు.
ఓకే.
మీరు ఒక గంట సేపు కేటాయించారు అనుకోండి, వాళ్ళందరి పిల్లలు పెట్టేసి రండి అంతే.
ఓకే.
ఎందుకంటే ఆ పిండ ప్రదానం మీరు చేయటం వల్ల వాళ్ళు ఇప్పుడు ఏ జన్మలో ఉన్నారో, అంటే ఒక మనిషి జన్మ ఒకటే కాదు, ఎన్నో జన్మలు ఉంటాయి మనిషికి.
అవును.
ఆ జన్మలు ఉంటే వాళ్ళకు ఆహారం అందుతుందట మన శాస్త్రవచనం.
ఓకే. గురుదేవ, ఈ పితృదోషాలతో పాటు మాతృదోషం అనేది కూడా అంటున్నారు గురుదేవ. జాతకంలో మాతృదోషం కూడా ఉంటుంది అంటున్నారు, నిజమనేది?
మాతృదోషం అంటూ ఏముండదండి. ఇప్పుడు మాతృదోషం అంటే మాతృ అంటే చంద్రుడు,
ఓకే.
చంద్రుడు అంటే చంద్రగ్రహం అంటారు. సూర్యుడు అంటే నాన్న, చంద్రుడు అంటే అమ్మ. దాన్ని చంద్రుడు అంటే మాతృదోషం అంటారు. ఇప్పుడు అమ్మగారు దోషం ఎలా ఉంటుందంటే, ఒక చంద్రుడు నీచ స్థితిలో పడ్డా, చంద్రుడు ఏదన్నా ఇప్పుడు చంద్రుడు కుజుడు కలిసిరు అనుకోండి, వాళ్ళు కొంచెం కఠినంగా ఉంటారు. చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారు అనుకోండి, వాళ్ళకు స్కిన్ ఎలర్జీ వస్తుంది. చంద్రుడు రావు కలిసిరు అనుకోండి, వాళ్ళకు భ్రమలో ఉంటారు. అదే చంద్రుడు గురుడు కలిసిరు అనుకోండి, వాళ్ళు మంచి ఉన్న స్థితికి వెళ్తారు, వాళ్ళ ఫేస్ కూడా ఫేర్గా ఉంటుంది.
ఓకే.
అదే చంద్రుడు శుక్రుడు కలిసిరు అనుకోండి, వాళ్ళ ముఖంలో ఒకలాంటి వర్చస్సు ఉంటుంది. అంటే ఒక మంచి ఫీలింగ్ కలుగుతుంది వాళ్ళని చూస్తుంటే. అంటే ఆ దోషాలని కాదు, ఆ చంద్రుడు ఎవరితో ఉంటే వాళ్ళతో ఫలితాలు ఇస్తుంది. అంటే పూర్వజన్మలో నువ్వు అమ్మని ఎలా చూసుకున్నావు అనేది ఈ జాతకంలో నీకు తెలుస్తుంది. అంటే పూర్వజన్మలో నువ్వు అమ్మని సరిగ్గా చూసుకోలేదు అనుకోండి, నీకు అమ్మకు అసలు గొడవ పడుతూనే ఎప్పుడు పడుతూనే ఉంటారు.
Okay. ఓకే.
నువ్వు పూర్వజన్మలో అమ్మని మంచిగా చూసుకుంటే ఈ జన్మలో మీకు అమ్మ మంచిగా నిన్ను చూసుకుంటూనే ఉంటుంది. నువ్వే చేసినా కూడా నిన్ను ఒప్పుగా భావించి నీకోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే అది పూర్వజన్మలు చేసుకున్న పాపాలను బట్టే మనకి ఈ జన్మలో నాన్న ఎవరు, తండ్రి ఎవరు, తల్లి ఎవరు, మన తాత ముత్తాతలు ఎవరు, తమ్ములు, అన్నలు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నువ్వు ఈ జన్మలో నీ వృత్తికి అన్యాయం చేసినావు అనుకోండి, ఇంతకంటే ఇంకొచ్చే జన్మ అంటుంటే ఇంతకంటే ఇంకా పెద్ద వృత్తిలో ఉంటావు, ఇంకా పెద్ద యాంకర్ అవుతావు.
ఓకే.
ఈ జన్మలో నువ్వు ఈ దీనికి న్యాయం చేసినావు అనుకోండి, ఇంకా ఇంకా నువ్వు మంచి జీవితం తోలుతావు. ఈ జన్మలో నీ భార్యను సరిగా చూసుకున్నావు అనుకోండి, వచ్చే జన్మ నీకు ఆటోమేటిక్ పెళ్ళి అయిపోద్ది, నువ్వు భార్య ప్రేమించే భార్య దొరుకుతుంది. ఈ జన్మలో నీ పిల్లలు మంచిగా వాళ్ళ మంచిగా బుద్ధిలో పెంచుతున్నావు అనుకోండి, నీ స్వార్థం కోసం వాడుకోకుండా వాళ్ళ కోసం నువ్వు అన్నట్టు అనుకోండి, నీ జన్మలో నీ పిల్లలు ఆటోమేటిక్గా కొంచెం పెద్దగా అయ్యేసరికి వాళ్ళు నిన్ను చూసుకుంటుంటారు.
ఓకే.
అంటే అది మనం ఇప్పుడు యద్భావం తద్భవతి అన్నారు. మనం ఎలా ఉంటే అలా ఉంటుంది. మన నడవడిక మంచిగా ఉందనుకోండి, ఏ గ్రహాలు కూడా మనం ఏమీ చేయలేవు.
ఓకే. గురుదేవ, ఇప్పుడున్న ఈ జనరేషన్లో చాలామంది కూడా జ్యోతిష్యం అనేది 100కి 100% రిజల్ట్ ఇవ్వదు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది ఒకటే అండి. అది నిజమే చెప్తాను నేను. 100% 100కు 100 రిజల్ట్ ఏది ఇవ్వదు. మనం చేసే పనులు బట్టే రిజల్ట్ ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు జ్యోతిష్యం రాసే ఆయన కూడా ఏమన్నంటే, నాకే నీటి బొట్టంత తెలుసు అన్నాడు. జ్యోతిష్యం రచించిన ఆయన. మరి ఆయన రచించిన బుక్స్ చదివే మేము మాకెంత తెలుసు?
ఓకే.
అది జ్యోతిష్యం అనేది నామమాత్రంగానే మనం నమ్మాలి. దాని మీదనే జ్యోతిష్యమే కరెక్టు, జ్యోతిష్యం అది చెప్తేనే పనులు చేస్తాం. ఇప్పుడు నువ్వు చేసే పని మంచిదే అనుకోండి, దానికి ఏది చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఉన్నారు, బయటికి వెళ్తున్నారు, ఎవరో హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. సో ఆయన బండి ఎక్కించిన హాస్పిటల్ దగ్గర దించిన అనుకోండి, నీకు ఏ గ్రహం అడ్డు వస్తుందండి?
ఓకే.
ముసలి వాళ్ళు ఉంటారు, నువ్వు ఏది వండి పెట్టా అట్లా అవసరం లేదు. నీకు చేతనైనంత వాళ్ళకి డబ్బులు ఇచ్చే కంటే వాళ్ళ ఆకలితో ఉండి కొంచెం అన్నం పెట్టు. వాళ్ళు Health problems ఉన్నారనుకోండి, ఒక ట్యాబ్లెట్ కొని, ఆటోమేటిక్గా నీ ఆయుష్ పెరుగుతూ ఉంటుంది.
Okay. ఓకే.
నీకు ఏ హెల్త్ ఇష్యూస్ రావు. ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకున్నారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ కొంచెం కఠినంగా ఉందనుకోండి, మనకు రూపాయినా పైస రూపాయన అవసరం లేదు, నీకు చేసినంత సహాయం చెయ్యి.
Okay.
ఎక్కువ అంటే ఏంటంటే శని భగవానుడు ఏంటంటే ఎక్కువ ఏంటంటే ముసలి వాళ్ళకు చిన్న పిల్లలకు చేయమని చెప్పాడు.
ఓకే.
నిన్ను ఆ చిన్న పిల్లలకు ముసలి వాళ్ళకు చేస్తే మీకు ఎలాంటి గ్రహ దోషాలన్నా వెళ్ళిపోతాయి.
ఓకే.